ఈ మొక్కలు, ఔషధ మొక్కలు, వాటి విలువలు, వాటి ఆయిల్స్, వాటి ఫేస్ ప్యాక్స్, ఇలాంటి విషయాల గురించి చాలా డిస్కస్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మళ్ళీ యామిని గారితో ఉన్నాం. యామిని గారు ఒక మంచి మొక్క గురించి, దానిలో ఉండే ఔషధ గుణాలు, దాని నుంచి వచ్చే ఆయిల్ ప్రిపరేషన్, దీని గురించి చెప్పబోతున్నారు. తనని అడిగి తన మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్ యామిని.
హలో అండి.
సో చెప్పండి, అంటే ఈరోజు ఏ మొక్క గురించి వివరించబోతున్నారు అండ్ ఆ మొక్కలో ఉండే ఔషధ గుణాలు ఏమిటి, దాని గురించి చెప్పండి.
ఈరోజు నేను చెప్పబోయే మొక్క పేరు భృంగరాజ్ అండి.
ఓకే
సో భృంగరాజ్ ఇది సంస్కృత్ నేమ్ అండి. భృంగరాజ్ అనేది మన తెలుగులో గుంటగలగరాకు అంటారు అండ్ ఇంగ్లీష్లో ఫాల్స్ డైజీ అంటారు.
ఓకే
ఫాల్స్ డైజీ అని ఎందుకంటారు అంటే ఈ పువ్వు అనేది డైజీ పువ్వులాగా ఉంటుంది, కాకపోతే డైజీ పువ్వు కాదు, సో ఫాల్స్ డైజీ అంటారు. అండ్ ఇది వచ్చేసి దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి ఎక్లిప్టా ఆల్బా. ఇది మీకు చూస్తే కనుక ఐడెంటిఫికేషన్ వచ్చేసి ఆకులు ఇలా సన్నగా ఉంటాయి అండ్ స్టెమ్ మీద మొత్తం గరుగ్గా ఉంటుందండి. స్టెమ్ అంతా గరుగ్గా ఉంటుంది అండ్ ఇలా వైట్ ఫ్లవర్స్ కానీ ఎల్లో ఫ్లవర్స్ కానీ వస్తూ ఉంటాయి. దీంట్లో రెండు రకాల ఫ్లవర్స్ ఉంటాయండి, ఒకటి వైట్ అండ్ ఇంకోటి ఎల్లో కలర్. ఏ దేనికైనా మెడిసినల్ ప్రాపర్టీస్ అనేవి సేమ్ ఉంటాయి. ఎక్కువ మటుకు మనం వైట్ చూస్తూ ఉంటాము. అండ్ దీని యూసేజ్ వచ్చేసి అందరికీ తెలిసిందే, భృంగరాజ్ ఆయిల్స్ ఎక్కువ ఫేమస్.
చాలా ఫేమస్.
అవునండి,
అండ్ భృంగరాజ్ ఆయిల్ అనగానే ఫస్ట్ ఆ స్మెల్ అది గుర్తొచ్చేస్తూ ఉంటుంది అందరికి.
అవునా అవునండి.
ఓకే, చెప్పండి.
సో భృంగరాజ్ ఆయిల్ అనేది దీని నుంచి ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. అండ్ ఇదేంటంటే మీకు హెయిర్ గ్రోత్కి అండ్ ప్రీ మెచ్యూర్ గ్రేయింగ్ అవ్వకుండా, అంటే మీకు జుట్టు అనేది త్వరగా తెల్లబడకుండా అండ్ తెల్ల జుట్టుని కొంచెం బ్లాక్ చేసేటట్టు కూడా ప్రయత్ అంటే ఇది వాడుకుంటే.
భృంగరాజ్ ఆయిల్ ఉంటుందా?
అవునండి.
ఓ నైస్ కదా.
సో అండ్ అదే కాకుండా మీకు స్కాల్ప్ మీద డాండ్రఫ్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఇది ఈ ఆయిల్ అనేది మీరు వాడుకోవచ్చు. సో డాండ్రఫ్ ఇష్యూస్ అనేవి పోతాయి. అండ్ మీకు స్కాల్ప్ మీద ఇచ్చింగ్ ఏమైనా ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఉన్నాయనుకోండి, ఈ ఆయిల్ రాసుకుంటే ఆ ఇన్ఫెక్షన్స్ లాంటివి కూడా పోతాయి.
ఓకే
అండ్ ఈ ఆయిల్తో మీరు స్కాల్ప్ మసాజ్ చేసుకుంటే కనుక మీకు మంచి మంచి అంటే రిలాక్సేషన్ ఫీలింగ్ వస్తుంది. అండ్ మీకు అంటే మీరు మొత్తం రిలాక్స్ అవుతారు. హెయిర్ హెయిర్ గ్రోత్ కూడా ప్రమోట్ అవుతూ ఉంటుందండి. స్కాల్ప్ మీద మసాజ్ చేస్తే మీకు హెయిర్ గ్రోత్ అనేది ప్రమోట్ అవుతుంది. అండ్ మీకు ఇది చాలామంది ఇది హెయిర్కే వాడుకోవచ్చు అంటారు, కానీ హెయిర్కి ఒక్కటే కాదండి, దీనికి చాలా మెడిసినల్ యూజెస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మీకు ఈ లీఫ్ పేస్ట్ అనేది ఇలా ఏమన్నా దెబ్బల మీద, కట్స్ మీద అలా మీకు అప్లై చేసుకున్నారనుకోండి, అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్ వస్తే కనుక ఆ ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేస్తుంది అండ్ త్వరగా ఆ వూండ్ని హీల్ చేస్తుంది.
ఓకే
యాంటీసెప్టిక్ ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట దీనికి. అండ్ అలాగే మీకు ఇది దీని జ్యూస్ అనేది మీరు తాగొచ్చండి. ఈ జ్యూస్ తాగితే కనుక మీకు లివర్, కొంతమందికి లివర్ డ్యామేజ్ అవుతుంది కదా, సో లివర్లో ఆ కొత్త సెల్స్ని రీజనరేట్ చేసే అబిలిటీ దీనికి ఉంది,
ఓకే, లివర్ సిరోసిస్ లాంటి వాటికి పనికొస్తుంది అంటారు.
పనికొస్తుందండి. సో అలాంటి వాటికి ఇది బాగా పనికొస్తుంది. లివర్ సెల్స్ అనేది మళ్ళీ రీజనరేట్ చేస్తుంది.
ఓకే,
అలాగే మీకు చాలామంది ఇలా చాలామంది ఇలా పాదాలకి పగుళ్ళు వచ్చి బాధపడుతూ ఉంటారు.
అవునవును.
ఆ పాదాల పగుళ్ళు ఉన్నప్పుడు ఈ లీఫ్ పేస్ట్ అనేది తీసుకెళ్ళి ఆ పాదాల పగుళ్ళ మీద రాసుకుంటే కనుక ఆ పాదాల పగుళ్ళు అనేవి కూడా తగ్గిపోతూ ఉంటాయి.
ఓకే, భృంగరాజ్ ఆయిల్ గురించి, దాంట్లో ఉండే ఔషధాలు ఎలా వాడాలి అనేది చాలా చక్కగా చెప్పారు. అయితే అసలు ఈ భృంగరాజ్ ఆయిల్ని ఏ రకంగా ప్రిపేర్ చేసుకోవాలంటారు, దాని గురించి చెప్పండి.
భృంగరాజ్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఈ ఆకులన్నీ తీసేసి మెల్లగా ఈ ఆకులన్నీ తీసి ఫస్ట్ అంతా కడిగి ఆ తడే ఆరే తడ ఆరేదాకా మీరు ఎండబెట్టి ఆ ఆకు ఎండిపోయిన ఆకుల్ని మీరు ఇలా సిజామ్ ఆయిల్ కానీ నువ్వుల నూనెలో కానీ కొబ్బరి నూనెలో కానీ వేసి ఒక లీటర్ కొబ్బరి నూనెలో అలా వేసి ఒక అరగంట సేపు మీరు మరిగిస్తే ఆ ఆయిల్ అనేది కొంచెం నల్లగా అవుతుంది. ఆ నల్లగా అయ్యేదాకా ఉంచి తర్వాత వేడి చల్లార్చుకొని వడగట్టుకొని ఆ ఆయిల్ని కనుక మీరు వాడుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే దీని మెయింటెనెన్స్ వచ్చేసి ఇది చాలా అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన మొక్కే. High medium to high maintenance plant అనమాట. కొంచెం వాటర్ వేస్తూ ఉండాలి, అంటే చూసుకుంటూ ఉండాలి. డ్రై అయిపోతే కనుక ప్లాంట్ అంతా డ్రై అయిపోయే ప్రాబ్లం ఉంది. అండ్ పాట్ సైజ్ వచ్చేసరికి మీరు ఒక ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో పెరిగిపోతుందండి. And up to three meters height దాకా పెరుగుతుంది. సో మీరు ఎంత కట్ చేసుకున్నా మళ్ళీ రీగ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. So twelve inches or fourteen inches pot is fine. అలాంటి పాట్లో వేసుకుని డైలీ వన్స్ వాటర్ చేసుకుంటూ ఉంటే మీకు బాగా పెరుగుతుంది మొక్క.